చూడా చక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి నోల్లో నాగా మల్లి నా తల్లి కల్పవల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో ఓ తల్లిని సేవకి పుడతా మాయమ్మ తల్లిని సేవకి పుడతా మాయమ్మ చూడా తల్లి చుక్కల్లో చెప్పా నా తల్లి కల్పవల్లి ప్రొద్దు ప్రొద్దున్నే లేచి చందీలా స్నానము చేసి బడిబడిగా అడుగులు వేసి అందాల గుడికి చేరి లలితమ్మకు మొక్కులు మ్రొక్కి రాజన్నను అభిషేకించి బంగారు తల్లి నీ చలు చేసి మా పిల్ల